హలో ఫ్రెండ్స్, ఇవాళ మా ఇంట్లో ఏం కూర వండుకున్నామో చూద్దాం రండి. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టాలి. కొద్దిగా నూనె వేసుకోండి, ఒక మూడు చెంచాల వరకు. పోపు దినుసులు వేసుకోవాలండి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, పోపు దోరగా వేయించుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. ఇది వేగుతున్నప్పుడు కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు మెంతాకులు, మెంతి కూర ఇవి సన్నగా తరుక్కుని రెడీ పెట్టుకుని ఈ కూర ఈ స్టేజ్లో వేసుకోవాలండి. దోరగా వేగుతున్నప్పుడు మెంతికూర ఉపయోగాలు మనందరికీ కూడా బాగా తెలుసు. షుగర్ వాళ్ళు చాలా ఇష్టంగా తింటే చాలా మంచిది వాళ్ళకి షుగరు. దీ కూర మూలాన్న కూడా తగ్గిపోతుంది. మిగతా అందరికీ కూడా చాలా మంచిది. మెంతికూర రకరకాలుగా చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. కొద్దిగా వెల్లుల్లిపాయలు కూడా జోడించుకుంటే ఆ కూర ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. వెల్లుల్లిపాయల ఉపయోగాలు కూడా మనకు తెలుసు కదా. బ్లడ్ క్లాట్ అవ్వకుండా ఉంటుంది, చక్కగా వేడి చేయాలంటే వేడి చేస్తుంది, అన్నింటికీ కూడా చాలా ఉపయోగం. ఇప్పుడు తాలింపు మెంతి కూర వేగుతున్నప్పుడు సన్నగా తరిగించుకున్న టమాటాలు కూడా వేసుకోవాలండి. ఈ మొత్తం కూర అంతా పైకి కిందకి కలుపుకున్న తర్వాత పసుపు, కారం, దానికి సరిపోయినంత కారం, కొద్దిగా సాల్టు వేసుకుని మొత్తం కూరంతా పైనుంచి కిందకి చక్కగా కలుపుకోవాలండి. ఈ స్టేజ్లో నేను మర్చిపోయాను, కొద్దిగా బంగాళాదుంపలు కూడా వేసుకుంటే ఈ కూర చపాతీల్లోకి, పూరీల్లోకి, అన్నంలోకి, అన్నింటిలోకి కూడా చాలా బాగుంటుందండి. బాగా ఉడికిన తర్వాత కొద్దిగా మసాలా కారం కూడా వేసుకుంటే ఈ కూర చాలా బాగుంటుంది. నా ఈ కూర నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.